Vemulawada పట్టణంలో బహుజన సేన రాజన్న సిరిసిల్ల ఆర్గనైజేషన్ కార్యాలయం వద్ద మహాత్మా జ్యోతిరావు పూలే 135వ వర్ధంతి సందర్భంగా పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళి తెలిపారు. ఈ సందర్భంగా బహుజన సేన జిల్లా అధ్యక్షుడు జింకా శ్రీధర్ మాట్లాడుతూ మహాత్మా జ్యోతిరావు పూలే భారతదేశంలోనే మొదటి సంఘం సంస్కర్తగా, అణగారిన వర్గాల ఆశాజ్యోతిగా, స్త్రీలకు చదువును అందించడం కోసమే పూలే తన భార్యనే మొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా తీర్చిదిద్దారని, సమాజంలో ఉన్న అసమానతలపై అలుపెరగని పోరాటం చేసిన మహోన్నతమైన వ్యక్తి పూలే అని కొనియాడారు. సత్యశోధక్ సమాజాన్ని స్థాపించి శూద్ర వర్గాలకు చదువులు అందించిన మహాత్మా జ్యోతిరావు పూలే దంపతులను నేటి యువత ఆదర్శంగా తీసుకోవాలని, వేములవాడ పట్టణంలో మహాత్మా జ్యోతిరావు పూలే దంపతులు స్ఫూర్తి అందించడం కోసం వారి విగ్రహాలను ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో బహుజన సేన వేములవాడ మండల అధ్యక్షుడు నేదూరి శ్రీకాంత్, మల్లారం హరీష్, నేదూరి రాజు, కట్కూరి నిఖిల్ తదితరులు పాల్గొన్నారు.
మహాత్మా జ్యోతిరావు పూలే గారి 135వ వర్ధంతి సందర్భంగా బహుజన సేన రాజన్న సిరిసిల్ల ఆర్గనైజేషన్ వేములవాడ మండల అధ్యక్షుడు నేదూరి శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే గారి 135వ వర్ధంతి వేడుకలు నిర్వహించినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు మరియు జైభీములు తెలియజేసుకుంటూ, మహాత్మా జ్యోతిరావు పూలే గారు అణగారిన వర్గాలకు ఆశాజ్యోతిగా, మహిళలకు విద్యను అందించడం కోసం తన భార్యనే ఉపాధ్యాయురాలుగా తీర్చిదిద్ది భారతదేశంలో ఉన్న మహిళలకు చదువును అందించడం కోసం అహర్నిశలు శ్రమించిన మహోన్నతమైన వ్యక్తి. మొదటి సంఘ సంస్కర్తగా భారతదేశంలో ఉన్న అసమానతలపై మరియు కుల వివక్షతలపై మరియు శూద్రులకు చదువు లేకపోవడం చాలా బాధాకరమని భావించి తనే ఒక ఉపాధ్యాయుడిగా తన తండ్రి ప్రోత్సాహంతో తను మంచి చదువులు చదువుకొని తన భార్యను ఉపాధ్యాయురాలుగా శూద్ర వర్గాలకు చదువును అందించడం కోసం సత్యశోధక్ సమాజాన్ని ఏర్పాటు చేసి అణగారిన వర్గాలకు విద్యను ఆయుధంగా అందించడం కోసం అహర్నిశలు శ్రమించిన మహో ఉన్నతమైన వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే గారని ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ, 1890లో మహాత్మా జ్యోతిరావు పూలే గారు మరణించడం జరిగింది. తరువాత సంవత్సరం అంటే ఏప్రిల్ 14 1891లో జన్మించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మహాత్మా జ్యోతిరావు పూలేను తన గురువుగా భావించి వారి యొక్క ఆశయ సాధనకు తను ముందుకు తీసుకెళ్లడం జరిగింది. భారతదేశంలో ఉన్న అసమానతలపై అల్పెరగని పోరాటం చేసిన మహాత్మా జ్యోతిరావు పూలే గారు ఆలోచన విధానం, వారి యొక్క స్ఫూర్తి నేటి సమాజానికి అందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
మహనీయుల యొక్క విగ్రహాలు, మహాత్మా జ్యోతిరావు పూలే దంపతుల విగ్రహాలు లేనందువలన వారి యొక్క జయంతి వర్ధంతి కార్యక్రమాలు నిర్వహించుకోవడంలో చాలా ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంది. ప్రభుత్వాలు వెంటనే స్పందించి మహాత్మా జ్యోతిరావు పూలే దంపతుల విగ్రహాలు వేములవాడ పట్టణంలో ఏర్పాటు చేయాలని బహుజన సేన రాజన్న సిరిసిల్ల ఆర్గనైజేషన్ ద్వారా కోరుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మల్లారపు హరీష్ గారికి మరియు నేదూరి రాజు గారికి మరియు కట్కూరి నిఖిల్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు, జై భీములు తెలియజేసుకుంటూ జై భీమ్, జై భీమ్, భారత రాజ్యాంగం.